Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 6వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం, మంగళవారము. మదనపల్లి పూల మార్కెట్లో ఫ్లవర్స్ మార్కెట్ ధరలు తెలుసుకున్నాం. అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్. వీడియో చివరి దాకా అయితే చూడండి, లైక్ అయితే కొట్టండి. ఈరోజు పూల మార్కెట్ డౌన్గానే నడుస్తుంది. అదే ఏ విధంగా ఉన్నాయని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 5 రూపాయల నుండి 7 రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 5 రూపాయల నుండి 7 రూపాయలు. చామంతుల్లో సెంట్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు. రబ్బర్ చాందిని 20 రూపాయలు కిలో. పింక్ చామంతి కిలో 30 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 40 రూపాయలు. రోజాలో లార్కస్వి రోజా కిలో 60 రూపాయలు. మెరబుల్ రోజా, చిట్టి రోజాలు 30 రూపాయల నుండి 40 రూపాయలు కిలో. కలర్ రోజా కిలో 120 రూపాయలు. పెద్ద రోజాలు కిలో 60 రూపాయలు. కాగడాలు కిలో 80 రూపాయలు. లిల్లీ పూలు కిలో 40 రూపాయలు. కనకాంబరాలు కిలో 500 రూపాయలు. పన్నీరాకు కిలో 50 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ఈరోజు ధరలు.